యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ మాట.
యెహోవా మాటలాడుచున్నాడు.
యెహోవా మాటలాడుతున్నాడు.
ఆకాశమా, ఆలకించుము.
ఆకాశమా, ఆకాశమా ఆలకించుము.
భూమి చెవియొగ్గుము.
భూమి చెవియొగ్గుము.
నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసితిని.
నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసితిని.
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి అట దేవుని మాట వింటుందట. భూమి మాట దేవుని మాట విని సృష్టినంతా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట చొప్పున కలగజేసిన ఈ సృష్టి ఫలములు ఇస్తున్నది. ఈ సృష్టిలో మనిషికి కావలసిన వనరులన్నీ, మనిషికి కావలసిన అన్ని ఈ భూమి మీద దేవుడు కలగజేశాడు. కాబట్టి భూమి మీద మరి ఈ భూమి దేవుని మాట వింటుంది. ఆకాశమా ఆలకించుమంటే ఆకాశంలో ఉంటున్న మరి సూర్య చంద్రులు గాని దేవుని మాట వింటున్నాయి. మరి ఆకాశం నుంచి వచ్చే వర్షము దేవుని మాట వింటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి ఆలకించి వింటుంది, ఆకాశము కూడా మాట వింటుంది. కానీ ఆయన పిల్లలు, ఆయన పిల్లలు అనగా నీవు నేను. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నా పిల్లలారా నా మాట వినండి. చదువు.
నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసితిని.
నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేస్తే
వారు నా మీద తిరుగుబడి ఉన్నారు.
వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు తన పోలికలో మానవుని తయారు చేసి తనకుండవలసిన హక్కులు సర్వమును మానవాని అయిన నీకు నాకు దేవుడిచ్చిండు. ఎందుకంటే ప్రపంచ దేశములో ప్రియమైన దేవుని బిడ్డలారా, విమానములు కనిపెట్టింది మనుషుడే. ప్రతి ఒక్క చూస్తే సృష్టిలో వింత వింతమైన మరి పనిముట్లను కలగబెట్టింది మనుషుడే. ఇది ఎక్కడిదయ్యా జ్ఞానం అంటే దేవుడు ఇచ్చిన జ్ఞానం ఇది. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన పోలికలో దేవుడు చేసుకొని మానవునికి సర్వం హక్కులు ఇచ్చిండు. అందుకనే ఓ నా పిల్లలారా నా మాట వినండి. హల్లెలూయా. అంటే దేవుని మాట వినకుండా వంకరి మార్గములో వెళ్తున్న వారితో దేవుడు చెబుతున్న మాట.
ఎద్దు తన కామాందును ఎరుగును.
ఎద్దు తన యజమానిని వెరుగును.
గాడిద సొంత వాని దొడ్డిని తెలుసుకొనును.
గాడిద సంత దొడ్డిని వెరుగును. హల్లెలూయా. చూడండి, ఎద్దు యజమానిని చూడగానే లేచి నిలబడుతుంది. ఎద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాడి ఇలాగ లేపగానే వచ్చి ఆ కాడిని వెత్తుకొని చక్కగా పని చేస్తుందట. మరి నువ్వు చేస్తున్నావా?
నీవు చేస్తున్నావా? భూ సంబంధమైన నీ తండ్రి మాటకు లోబడుతున్నావా? పర సంబంధమైన దేవునికి లోబడుతున్నావా? ఎద్దు యజమాని మాట వింటుంది, గాడిది సంత దొడ్డిని వెరిగి వస్తుంది. నువ్వు ఎలా ఉన్నావు? ఓ నా పిల్లలారా, ఎలాగున్నావు? భూమి ఆలకించి వింటుంది, ఆకాశం వింటుంది, కానీ మనుషుడట వినలేకపోతున్నాడు. ఓ నా పిల్లలారా అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. చదవమ్మా.
ఎద్దు తన కామాంధుని ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డిని తెలుసుకొనును. ఇశ్రాయేలులకు తెలివి లేదు.
ఇజ్రాయేళ్లకు తెలివి లేదు. యూట్యూబ్ లో వింటున్న తమ్ముడా, బ్రదర్, సిస్టర్, కాన్ఫరెన్స్ కాల్ లో వింటున్న వారులారా, ఓ మందిరంలో ఉంటున్న బిడ్డలారా, ఇజ్రాయేళ్ళ కడ తెలివి లేదట. జ్ఞానం లేక వారు ఏమైతున్నారో తెలుసా? నష్టపోతున్నారు.
నా జనులు యోచింపరు.
నా జనులు వివేకించారంటే నా మాట వినకపోతున్నారు.
పాపిష్టి జనమా,
ఓ పాపిష్టి జనాంగమా, చూసావా? తన పోలికలో చేసుకొని ఇజ్రాయేలుగా నిన్ను మార్చుకొని ఆయన రక్తమిచ్చి కొన్న నీవు పాడైపోతున్నప్పుడు దేవుడు బహుదుఃఖముతో, ఓ పాపిష్టి జనాంగమా,
దోషభరితమైన ప్రజలారా,
ఓ దోషములో చిక్కుకుంటున్న ప్రజలారా, ఓ యవన తమ్ముడా, యవన చెల్లి,
దుష్టత్వము చెరుపు చేయు పిల్లలారా,
ఓ దుష్టాత్మలలో చెడిపోతున్న పిల్లలారా, ఓ దుష్ట సంతానమా,
దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా,
చెడుపు చేయు పిల్లలారా, నా మాట వినండి.
మీకు శ్రమ, మీకు శ్రమ, వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
చూసావా? మీకు శ్రమ అంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే మాట వినండి, వినకపోతే శ్రమ. ప్రభు అంటున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో బ్రదర్ సిస్టర్, నువ్వు మాట విన్నట్టయితే నీకు మేలు కలుగుతుంది. మాట వినకపోతే ఓ ఇజ్రాయేలారా, ఓ క్రైస్తవుడా, ఓ దేవుని నమ్మిన సహోదరుడా, సహోదరి, నీకు శ్రమ. హల్లెలూయా. చూసావా? భూమి మాట వింటుంది, ఆకాశం ఆలకించుతున్నది, ఎద్దు యజమానిని ఎరుగుతుంది, గాడిద దొడ్డిని ఎరుగుతుంది. ఇజ్రాయేలు మాట వినక పాడైపోతున్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, 5వ అధ్యాయం 1వ మాట చదువుకుందాం. యెషయా. త్వరగా.
నా ప్రియుని గూర్చి పాడేదను వినుడి.
నా ప్రియుని గురించి పాడేదను వినుడి.
అతడు ఆ ద్రాక్ష తోటను బట్టి,
అతని ద్రాక్ష తోటను బట్టి
నాకిష్టుడైన వానిని గూర్చి పాడేదను వినుడి.
నాకు ఇష్టుడైన వాని గురించి పాడేదను వినండి.
సత్తువ భూమి గల కొండ మీద,
సత్తువ కలిగిన కొండ మీద,
భూమి గల కొండ మీద నా ప్రియుని కొరకు, మీద
ఎత్తైన కొండ మీద సత్తువగల భూమి ఉండెను నా ప్రియునికి.
నా ప్రియుని కొరకు ఒక ద్రాక్ష తోట ఉండెను.
నా ప్రియుని కోసం ఒక ద్రాక్ష తోట ఉండెను.
ఆయన దానిని బహుగా తవ్వి రాళ్లను ఏరి.
నా ఒక దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉందట. ఎత్తైన స్థలములో సత్తువగల భూమి అట. అక్కడ రాళ్లను కర్రలను ఏరి లోతుగా తవ్వి నేలను ద్రాక్ష తోటను పెట్టెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకములో ఉన్న నిన్ను పిలిచి ఎత్తైన స్థలములో యేసుక్రీస్తు ప్రభు దగ్గర నిన్ను పెట్టెను. బాగా అర్థం చేసుకోండి. ఆడ సత్తువ గల భూమి అనగా సమృద్ధి అయిన వాక్యము దొరికే కాడికి నిన్ను తీసుకొచ్చెను. తీసుకొచ్చి లోతుగా తవ్వెనంటే నీ యొక్క జీవితాన్ని దేవుడు లోతుగా నడిపిస్తున్నాడు. అక్కడ నా ప్రియుడు లోతుగా తవ్వి అక్కడ మరొక ద్రాక్ష చెట్టును పెట్టెను. అక్కడ ఆ ద్రాక్ష చెట్టు మంచి ఫలములు ఇయ్యలేకపోతుంది, అది క్రారు ద్రాక్ష పండ్లు ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు లోకములో ఉన్న నిన్ను పిలిచాడు, ఎత్తైన స్థలములో నిలబెట్టెను. మంచి వాక్యము నీకు అందించబడుతుంది, కానీ నువ్వు వాక్యములో పెరగడం లేదు. నీ ఆశ, నీ తలంపు మనుషుల మీద గురి పెట్టుకున్నావు. మనుషుల మీద గురి పెట్టుకున్న వానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినా మాట్లాడినా గానీ వాళ్ళు ఏమంటారో తెలుసా? యేసు ప్రభు ముందొచ్చి నిలబడ్డా గానీ, యేసు ప్రభు నేను అత్తంటేనే దారి ముందట కలిశాడు, నేను యేసు ప్రభుతో మాట్లాడాను అని ముందున్న యేసు ప్రభును ధిక్కరించి కూడా పోతారు. మనుషుల మీద ఆధారపడద్దు, యేసుక్రీస్తు వాక్యం మీద ఆధారపడాలి. ఒక్కరోజు చదివిన వాక్యము అది దినమెల్లా ఊపిరున్నంత కాలం మన గుండెలో భద్రపరచుకోవాలి. అదే నా దేవునికి ఇష్టకరమైన ప్రియులు. హల్లెలూయా. నా ఒక ప్రభు అంటున్నాడు, సత్తువగల భూమి అంటున్నాడు. అంటే వాక్యము సమృద్ధిగా తినే వారికి సత్తువగల భూమి. నా ప్రియునికి ఒక తోట ఉండే, దాని చుట్టూ కంచె కూడా వేసిండట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అది కారు ద్రాక్ష పండ్లు కాస్తుందో అప్పుడు ఆ కంచె తీయబడును అంటున్నాడు ప్రభు. నీవు మంచి ఫలాలు మరి పండకపోయినట్టయితే, మంచి ఫలాలు ఇయ్యకపోయినట్టయితే, నువ్వు అనేకులకు మాదిరికరంగా లేకపోయినట్టయితే, నీకు ఇత్తబడిన వాక్యము, ఆయన నేర్పించిన సత్యమును నువ్వు ఇతర వాళ్ళకి ఎలా ఉంటున్నావు? కారు ద్రాక్ష పండు వలె ఉంటున్నావా? మంచి ద్రాక్ష పండు వలె ఉంటున్నావా? మంచి ద్రాక్ష ఫలాలు ఇచ్చే నీవైనట్టయితే నీ చుట్టూ కంచె ఉంటది.
నువ్వు మంచి ఇయ్యకుండా అలాగనే అలాగనే నువ్వు చెడు ఇచ్చుకుంటా పోతే నీ చుట్టూ కంచె తీయబడతాది. అప్పుడు ఏమైతాయి? ఆ తోటలోకి జీవరాశులు వస్తాయి. దాన్ని 5వ అధ్యాయం అంతా చదివితే మీకు అర్థమైతా ఉంటది. మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియుడు ఎత్తైన స్థలములో ఆయనే ఒక సత్తువ గల భూమిలో, ఎత్తైన స్థలములో సత్తువ గల భూమిలో లోతుగా తోవి కర్రలు రాళ్ళు తీసివేసి, నీలో ఉన్న డాగ మచ్చ తీసివేసి, నా ప్రియుడు ఒక ద్రాక్ష చెట్టును పెడితే ఆ ద్రాక్ష చెట్టు కారు ద్రాక్ష పండ్లు ఇస్తున్నదట. అప్పుడు అంటున్నాడు, కంచె తీసివేస్తాను అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నా ప్రభు ఏమంటున్నాడంటే తెలుసా? ఆయనకి ఇష్టకరమైన పాత్రలుగా మనం ఉండాలి. భూమి ఆయన మాట వింటుంది, ఆకాశం ఆయన మాట వింటుంది.
కారణమేమిటి?
కారు ద్రాక్ష పండ్లు కాయడము కారణం ఏంటిది?
ఆలోచించుడి.
ఆలోచించుడి.
నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యములు మీకు తెలియజెప్పెదను.
నా ఒక ద్రాక్ష తోటకు చేయబోయే కార్యాలు మీకు తెలియ చెప్పెదను.
మీకు తెలియజెప్పెదను. నేను అది వేసి వేయబడినట్లు,
ఏసి వేయబడినట్టును,
దాని కంచె కొట్టివేసెదను.
దాని కంచె తీసివేతరట. దేవుడు ఆయన వాక్యములో నిన్ను ఉపదేశంలో నడిపిస్తున్న నీవు, నడవబడుతున్న నీవు, మరి ఎప్పుడైతే వాక్యములో ఎదగలేకపోయినట్టయితే ఆయన ఏం చేస్తాడంటే, వీడి పనికి మాలినోడు, పనికి మాలినదని ఆ ఒక కంచె తీసివేస్తాడు. ఎన్ని రోజులైతుంది ప్రభును నమ్మి? ఎన్ని సంవత్సరాలైతుంది యేసుక్రీస్తు ప్రభులో నువ్వు నడవబట్టి? సత్తువ గల భూమిలోనే ఉంటున్నావు కదా, ఎత్తైన స్థలములోనే నా ప్రియుడు నిన్ను నాటిండు కదా, మంచి వాక్యములోనే నా ప్రభు నడిపిస్తున్నాడు కదా, మరి ఎందుకు ఎదగలేకపోతున్నావు? ఇంకా ఎందుకు పేదరికం? ఎందుకు ఇంకా దరిద్రత? ఇంకా ఎందుకు వెనకబడిన స్థితిలో ఉన్నావు? గమనించు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఆలకించండి. ఆ రెండో అధ్యాయంలో, మరి ఒకటో అధ్యాయంలో రెండో మాట ఏమంటున్నాడు తెలుసా? భూమి వింటుంది మాట, ఆకాశం ఆలకిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎద్దు తన యజమానిని వెరుగుతుంది, గాడిద దొడ్డి వెరుగుతుంది. ఇశ్రాయేలు ప్రజలకు బొత్తిగా తెలివి లేక పాడైపోతున్నారు. హల్లెలూయా. ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గించుము. ఎద్దు తన యజమానిని వెరుగును, గాడిద దొడ్డిని వెరుగును. ఇశ్రాయేలు ప్రజలకు బొత్తిగా తెలివి లేక పాడైపోతున్నారు.
హల్లెలూయా. ఎప్పుడు ఇజ్రాయేల్ అనగా రాజవంశము. క్రీస్తు ఎలాంటి ఫలాలు ఇస్తావు నూతన సంవత్సరం? ఇప్పుడు నమ్మిన మీరే తన చిత్తమును నెరవేర్చకపోతే నేను పాడను, నాకు రాదు అంటే కంచె తీసివేయబడుతుంది. నా వల్ల కాదు అంటే నీ చోట్ల ఇంకొకరిని లేపుతాడు. హల్లెలూయా. నీకు చదివించింది ఎందుకు? నీకు జ్ఞానం ఇచ్చింది ఎందుకు? నీ యవ్వన కాలం ఈ సంవత్సరం అంతా పవిత్రముగా కాపాడింది ఎందుకు? ఏ రోజైనా గమనించావా? నువ్వేం కోరుకుంటున్నావు? నీ మనస్తత్వం ఎలా ఉంది? నా పిల్లలారా అంటున్నాడు ప్రభు. సృష్టిలో నిన్ను ఒక విలువైన దానిగా ప్రభు చూడాలనుకుంటున్నాడు. సృష్టిలో నిన్ను విలువైన వాడిగా చూడాలనుకుంటున్నాడు నా ప్రభు. నీ తలంతులు అమ్మి వేసుకుంటావా? నీ తలంతులు తుక్కు పట్టిపోతాయా? గమనించాలి, గమనించాలి. చాలా మంది అనుకుంటారు, ఇదిగో నాకు ఏమి లేదనుకుంటారు. కానీ చూసావా ప్రియమైన దేవుని బిడ్డ, సీమోను పేతురు రాత్రంతా వెతుకులాడుతుండగా ప్రభు వారి దగ్గరకు వచ్చి విస్తారమైన చేపలతో నింపి వారిని ఉన్న చోటలా మనుషుల పట్టే జాలరిగా చేశాడు. నా పని ఇది సేవ పిలుపు కాదు, అది నువ్వు పొరపాటుగా మాట్లాడుతున్నావు. నీ పని సేవ పిలుపు కాదు, కానీ నువ్వు పని చేసే పిలుపు దేవుడు నీకు ఇచ్చాడు కదా. వాళ్ళు ఏమన్నా మనుషుల పట్టే జాలరుగా వాళ్ళకు వాళ్ళు అయ్యారా? వారు నిశ్చయముగా రాత్రంతా వెతికారు, దొరకలే. నన్ను వేలినవాడా అంటున్నాడు సీమోను పేతురు. చూసావా, ప్రభు వారిని ఉన్న చోట లేపాను. ఓలలు కొడుతున్నా మరి చూసినట్లయితే ఆంగ్రై, మత్తయి, మార్కు వాళ్ళందరూ జాలర్లు కొడుతా అంటారు, చినిగిపోయిన ఓలలు. వాళ్ళను దేవుడు పిలిచాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జక్కయ్య అధికమైన పన్నులు వసూలు చేస్తూ మంచి సంపాదనలో ఉన్న అతన్ని దేవుడు పిలవలేదా? బాగా గమనించాలి, సత్యమును గమనించాలి. చాలా మంది ప్రియమైన దేవుని బిడ్డలారా తెలివి లేక మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. అందుకనే ప్రభు అంటున్నాడు, నా పిల్లలారా, ఓ ఇజ్రాయేల్ వారు తెలివి లేక బొత్తిగా నాశనమును కోరుకుంటున్నారట కొంతమంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూతలని ఎరగకనే ఆతిథ్యం ఇయ్యడం వల్ల ఆశీర్వదించబడెను. హల్లెలూయా. దేవదూతలని ఎరగకనే వాళ్ళు ఏం చేసినారు? ఆతిథ్యం ఇస్తే వారు ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. ఒక వేశ్య దేవుని సేవకులను చేర్చుకొని ఒక రాత్రి మరి తలదాచుకునే దానికి అవకాశం ఇస్తేనే ఆ ఇల్లు కాపాడబడ్డది. హల్లెలూయా. నేను తండ్రి చిత్తములో లేనన్నయ్యా, యేసు ప్రభు సేవ నేను చెయ్యను డాడీ. నిన్నెవడు ఏమంటున్నాడు? నిన్నెవడు ఏమంటున్నాడు? నీకు అప్పగించిన పని నువ్వు చెయ్యి. నువ్వు ఉంటున్న దానికి న్యాయమును చెయ్యి. సేవ చేయడం విషయం దేవుని చిత్తం, అది మనుషుల చిత్తము కాదు. ఈ రోజు నుంచి ప్రభువా, నా ఎడల నీ చిత్తమును నెరవేర్చు. నేనేం చేయాలి? నాకనేది ఒక బిరుదు కావాలి. నేను తెలివి లేని వాడిగా నేను ఉండొద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము బొమ్మల బిజినెస్ చేసేవాడు. అబ్రహామా, అబ్రహాం, ఉన్న చోటున విడిచిపెట్టి నేను చూపెట్టిన దేశానికి వెళ్ళు అనగానే అబ్రహాము వెళ్ళెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసావా? యోసేపును రాజు చేస్తానని చెప్పిండు దేవుడు. ఒకటేసారి పోయి సింహాసనం మీద కూర్చున్నాడా? పని చేయడం ఆయన వంతు. సహోదరుల చేత దెబ్బలు తిని ఐగుప్తు దేశానికి అమ్మివేయబడి బానిసగా చేసి చెరసాలలో పడి అక్కడి నుంచి రాజుగా మార్చబడ్డాడు. నిన్నెవడు చేయమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు సేవ? ఏం పని లేదా? పనికి మాలిన చదువు రానోళ్ళు, పనికి మాలిన నత్తోళ్ళు, మూగోళ్ళను, ఈ భూమి మీద పని చేతగాని సోమరిపోతులు అందరి దేవుడు పిలుస్తానికి ఏం పని కట్టుకొని ఏం లేడు. ఆయన చిత్తమును నెరవేర్చే వారినే దేవుడు పిలుస్తాడా? నేను ప్రభుతో పొద్దున మాట్లాడుతుండగా ప్రభు నాతో చెప్పిన మాట, కెరూబులు సెరాపుల గదితో నింపబడ్డాయి. దేవుని వాక్యం చేత ఉపదేశంలో నేను నీలమైపోయినప్పుడు ప్రభు అంటున్నాడు, నా చిత్తము నేను నెరవేర్చడానికి నేను ఎవడినైనా లేపుతాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ స్థానంలో ఇంకొకరిని దేవుడు లేపుతాడు నువ్వు అనుకుంటున్నావు. నిన్నెవడు చేయమంటున్నాడు? నీకు అప్పగించిన పనిని నువ్వు చక్కగా చేయి. దేవుని చిత్తము నీ పట్ల ఉన్నట్టయితే నిన్ను లేపుతాడు. లేకపోతే ఇశ్రాయేలు ప్రజలకు బొత్తిగా తెలివి లేదు నా ప్రజలకు, నా ప్రభు అంటున్నాడు. తెలివి కలవాడవైతే ఏం పని చేస్తావో చెయ్యి. యెష్షయి తండ్రి నెట్టేస్తే దావీదు గొర్రెల కాసి దేవుని వెంబడించెను. గొర్రెల దొడ్డిలో నుంచి లోకులలో ఉంటున్న గనుల కంటే పేరు కీర్తి హెచ్చించిన నా దేవుడు, ఆయన చిత్తములో నీవు ఉన్నట్టయితే అనాథైన ఎస్తేరు రాణిగా మార్చబడినట్టుగా దేవుడు నిన్ను చేస్తాడు. ఫస్ట్ నీకు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండు. ఫస్ట్ ప్రభు ఈ